అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. జమిలీ ఎన్నికలు జమిలీ ఎన్నికలని ఎన్నడు సందో పాట పాడుతుండు కదా మోడీ సారు. ఇక ఎట్లన్నా సరే 2027 వరకు జమిలీ ఎన్నికలు జరగాల్సిందే అని గట్టి పట్టు పట్టిండ్రు. జమిలీ అంటే ఏమి లేదు, దేశమంతా ఒకటేసారి ఎన్నికలు పెడతారన్నట్టు. ఇగో ఇవాళనే పార్లమెంట్లో జమిలీ ఎన్నికల బిల్లు ఎటబోతుంది కేంద్ర సర్కారు అని అంటాన్రు అంతా. ఇక ఆమోదం కూడా తెలిపిండ్రని అంటాన్రు, మరి చూడాలి. జమిలీ ఎన్నికల మీద ముందడుగు పడబోతుంది ఎలా అంటుర్రు అంతా. ఎట్లన్నా చేసి 2027 కల్లా జమిలీ ఎన్నికలు పెట్టాలని సెంటర్ వాళ్ళు చూస్తాండ్రు. దేశమంతటా ఒకటేసారి ఓట్లు అయితే ఖర్చు తప్పుతుంది, టైం మిగులుతుంది, ఎలక్షన్ కోడ్ పేరుతోటి అభివృద్ధి పనులకు అడ్డం లేకుండా అవుతుందని చాలా ఆలోచనలు చేసి జమిలీ ఎన్నికలకే మొగ్గు చూపుతాంది. ప్రతి ఏడాది ఒక్కో రాష్ట్రంలో ఓట్లు అవుతుండే వరకు చాలా ఖర్చు అవుతుంది. అటుగాక పార్టీలకు కూడా ఓ ఎన్నికల్లో పోటీ చేసినాక మళ్ళీ పోటీ చేయాలంటే ఖర్చు మోపడైతుంది. అదే దేశమంతా ఒకటేసారి ఓట్లయితే ఇవన్నీ ఖర్చులు లేకుంటుంటది, కిస్త కథమైతుందని ఆలోచన చేసింది. కాకుంటే జమిలీ ఎన్నికలతోటి ఖర్చు తప్పుడు టైం మిగులుడే కాకుండా కొంత డిసడ్వాంటేజ్ కూడా ఉన్నది. 5 ఏండ్లల్లా స్థానిక సంస్థల ఓట్లు అని ఎమ్మెల్సీ ఓట్లు, సర్పంచ్ ఓట్లు అని ఓట్లు అవుతుంటే లీడర్లకు భయం ఉంటుంది. కానీ ఒకటేసారి ఓట్లు అయితే గెలిచినాక మళ్ళీ 5 ఏండ్ల దాకా లీడర్లు జనాల ముఖం చూడరు, జనాలకు కూడా మళ్ళా మళ్ళా జేబులు నిండాయి. అదిగాక దేశం ఒకటేసారి ఓట్లు పెడితే అన్నిగానం ఈవీఎంలు ఏడికెళ్ళి తేవాలి, అంతమంది సిబ్బంది ఏడ దొరకాలి అన్న డౌట్లు తీస్తుండ్రు చాలా మంది. మన ఎలక్షన్ సంఘం వాళ్ళ దగ్గర అంత తాకత్ ఉన్నదా? ఇంకో దిక్కు అసలు ఈ ఈవీఎంలే బంద్ చేసి బ్యాలెట్ ఓటింగ్లతోటే పోవాలని కొన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి, ఇంకొన్ని జమిలీకి మద్దతు ఇస్తున్నాయి. ఈ సవాళ్ళను ఎట్లా ఎదుర్కొంటుందన్నదే చూడాలి. మరి ఇవాళ అవుతున్న క్యాబినెట్ మీటింగుల జమిలీ ఎన్నికల బిల్లు గురించి చర్చ నడుస్తుందని అంటారు. ఇక ఆమోదం కూడా పొందిందట. ఒకవేళ జమిలీ వస్తే ముందుగాల మన తన నియోజకవర్గాల పునర్విభజన జరగాలి. అంటే ఒక్క పార్లమెంటు నియోజకవర్గంలో 2 కొత్త అసెంబ్లీ నియోజకవర్గాలు ఏర్పడతాయి. ఆటికి దగ్గర రిజర్వేషన్లు ఖరారు చేయాల్సి ఉంటుంది. పెద్ద తతంగమే ఉంటది. మరి ఉభయ సభల్లో బిల్లు పాస్ అయి కార్యరూపం దాల్చాలనంటే అనుకున్నంత ఈజీ ఏం కాదు, చూడాలే. కానీ జమిలీ ఎన్నికలు వస్తే మాత్రం కాంగ్రెస్ కోలుకోలేని దెబ్బే అని అంటాన్రు అంతా.